అందరికీ నమస్కారం. పోలాల అమావాస్య దీని గురించి చాలా వరకు తెలుసుకున్నది ఎక్కువ, ఎంత ఎక్కువ ఉన్నా చాలా ఎక్కువ తెలుసుకోలేని విషయాలు ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ 6 వీడియోలు 7 వీడియోల్లో నేను రూపొందిస్తున్నాను. కాబట్టి ఈ పోలాల అమావాస్య ఎప్పుడు అన్నదానికి 21వ తారీఖు ఈ నెల అన్నదే. అయితే పోలాల అమావాస్య శ్రావణ మాసంలో వస్తుందా, భాద్రపద మాసంలో వస్తుందా అన్న సందేహం కూడా ఉంది. కొన్ని గ్రంథాల్లో శ్రావణంలో వస్తుంది అన్నట్టుగా ఉంది. అయితే అంశము ఒక్కటే, అంశము అనేది ఒక్కటే ఏ చేసుకున్నా. ఇది 7 అక్క చెల్లెళ్ళు అంటే తోటికోడళ్ళు, 7 అన్నదమ్ముల యొక్క కథ. అమ్మవారు పొలాల అమావాస్య అంటే పొలాలు, పశువులు, సంపద అంతా కూడా మనం అమ్మవారి వల్ల మనకు వస్తుంది, ప్రకృతి వల్ల. ఈ ప్రకృతిని ఆరాధించడమే దీనిలో ధ్యేయం. అందులో సంతానవతి అయిన వాళ్ళందరూ ఆరాధించడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. 7 ఎందుకు ఉండాలి, 8 మంది ఎందుకు ఉండకూడదు?